అందరికీ నమస్తే అండి. నా పేరు Anil Ketha. British Broadcasting Corporation BBC భారతదేశంలో గత కొద్ది సంవత్సరాలుగా కార్యకలాపాలు నిర్వహిస్తుంది. ముఖ్యంగా రీజనల్ లాంగ్వేజెస్లో కూడా వారి వార్తా సంస్థ పనిచేస్తుంది. చాలా మంచి ఆదరణ ఉంది దేశంలో. చాలామంది వారిని విశ్వసిస్తూ ఉంటారు, వారి వార్తలను కూడా బాగా ఆదరిస్తూ ఉంటారు. కానీ బీబీసీ మాత్రం ఎందుకో భారతదేశం విషయంలో కాస్త పక్షపాత ధోరణితో వ్యవహరిస్తూ ఉంటుంది. ఈ దేశంలో ఏమైనా సెన్సిబుల్ ఇష్యూస్ క్రియేట్ అయినప్పుడు, సెన్సిబిలిటీ కనిపిస్తున్నప్పుడు వాళ్ళు ఒక సైడ్ తీసుకుని ఈ దేశంలో ఇంటిగ్రిటీని డిస్టర్బ్ చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. పాకిస్తాన్తో ఇష్యూ వచ్చినా, బంగ్లాదేశ్తో ఇష్యూ వచ్చినా, అటు చైనాతో ఇష్యూ వచ్చినా భారతదేశాన్ని ఒంటరి చేసి లేదా భారతదేశం వైపు ఏదో నెపంని చూపించి బీబీసీ ఇతర దేశాలకు, పక్కన ఉన్నటువంటి దేశాలకు కాస్త అడ్వాంటేజ్ క్రియేట్ చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటుంది. మరి ఇలాంటి ఆలోచనల వెనుక ఆ వార్తా సంస్థ యొక్క అసలు ఉద్దేశాలు ఏంటనేది గ్రహించాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. అయితే వాళ్ళ పహల్గామ్ అటాక్ తర్వాత మన కేంద్ర ప్రభుత్వం బీబీసీ వార్తా సంస్థకు చాలా గట్టి హెచ్చరిక చేసింది. దానికి సంబంధించిన వార్త చూసిన తర్వాత ఆ వార్తా సంస్థ యొక్క వైఖరిని కూడా ఒకసారి మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. బీబీసీ వార్తా సంస్థను కేంద్ర ప్రభుత్వం హెచ్చరించింది. Pakistan suspends visas for Indians after deadly Kashmir attacks on tourists అంటూ ఆ సంస్థ పెట్టిన హెడ్డింగ్పై అభ్యంతరం వ్యక్తం చేసింది. ఇకపై బీబీసీ ప్రసారాలను పర్యవేక్షిస్తుంటామని స్పష్టం చేసింది. ఈ హెచ్చరిక చేసిన తర్వాత, ఒక కేంద్ర ప్రభుత్వం ఎంత స్పష్టమైనటువంటి హెచ్చరిక చేసిన తర్వాత బీబీసీ వైఖరిలో ఏమన్నా మార్పు వచ్చిందా? వారు ఆ రకమైనటువంటి పరిపక్వతను ఏమన్నా ప్రదర్శించే ప్రయత్నం చేస్తున్నారా అంటే ఖచ్చితంగా వారికి ఆ విజ్ఞత లేదనిపిస్తుంది. వాళ్ళ ఫేస్బుక్ పేజ్లో నిన్న 20 hours before publish అయినటువంటి ఆర్టికల్ ఇది. Authorities in Indian administered Kashmir have demolished the houses of at least 10 alleged militants. Militants అనే శబ్దాన్ని ఇక్కడ మనం చూడగలుగుతున్నాం. టెర్రరిస్ట్స్, ఉగ్రవాదులు, ఉగ్ర సంస్థ. ఈ దేశం కొద్ది సంవత్సరాల క్రితం ఒక సంస్థని ఉగ్ర సంస్థగా గుర్తించిన తర్వాత ఆ ఉగ్ర సంస్థకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారు దాడులకు తెగబడిన తర్వాత, అమాయకమైనటువంటి ప్రజల ప్రాణాలను బలిగొన్న తర్వాత బీబీసీ ఈ విధంగా వారిని మిలిటెంట్స్ అంటూ మాట్లాడడం వెనుక ఉన్న ఉద్దేశం ఏంటనేది ఖచ్చితంగా మనం అబ్జర్వ్ చేయాలి. And at the same time మనం ఇక్కడ చూడగలుగుతున్నాం, authorities in Indian administered Kashmir అంటే Kashmir is not Indian state. ఎక్కడ బీబీసీ ఉద్దేశంలో ఇండియన్ అడ్మినిస్ట్రేట్ అంటే కేవలం భారతదేశ పరిపాలనలో ఉన్నటువంటి కశ్మీర్ అనే సెన్స్ క్రియేట్ చేసేటువంటి పదాన్ని కూడా వారు వాడడం చూస్తున్నాం. దీని మీద ప్రజలు కూడా చాలా సందర్భాల్లో బీబీసీ తాలూకా వార్తల మీద చాలా రకాల అభ్యంతరాలు వ్యక్తమవుతుంటాయి. కామెంట్స్లో కూడా మనం అబ్జర్వ్ చేసినట్లయితే ఇక్కడ చూస్తున్నాం, they are not militants, they are ruthless and cruel terrorists అని ఒకరు కామెంట్ చేస్తే దాని కింద రెస్పాండ్ అయ్యారు ఇంకొకరు. Actually BBC channel is jihadi.
BBC only for name UK base, actually running by jihadist అంటూ ఒక కామెంట్ను కూడా మనం అబ్జర్వ్ చేయగలుగుతున్నాం. పహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత ముఖ్యంగా వెస్ట్రన్ మీడియా అంతా కూడా ఈ రకమైనటువంటి స్టాండ్ తీసుకున్నారు. వాళ్ళని మిలిటెంట్స్, ఎవరైతే దాడులకు తెగబడిన వాళ్ళని మిలిటెంట్స్గా, గన్మెన్గా చెప్పే ప్రయత్నం చేస్తున్నారు తప్ప వాళ్ళని టెర్రరిస్ట్స్ అని చెప్పడానికి మాత్రం ఇష్టపడట్లేదు. మరి ఎందుకు ఆ రకంగా వ్యవహరిస్తున్నారు అనే దాని మీద ఫస్ట్ పోస్ట్ కూడా ఒక ఆర్టికల్ పబ్లిష్ చేసింది. దాన్ని ఒకసారి మనం అబ్జర్వ్ చేసినట్లయితే they are terrorists not militants అని చాలా స్పష్టంగా ఫస్ట్ పోస్ట్ ఆర్టికల్లో మనం ఇక్కడ అబ్జర్వ్ చేయగలుగుతున్నాం. Has the Western media whitewashed the Pahalgam attack? Pahalgam అటాక్ని white wash చేస్తుందా వెస్ట్రన్ మీడియా అనే సందేహాలను కూడా వారు అక్కడ లేవనెత్తారు. ఇక్కడ మనం కొన్ని ఆర్టికల్లో ఉన్నటువంటి కొన్ని డీటెయిల్స్ని మనం ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే, several of the Western media outlets did not call the perpetrators terrorists but rather than termed them as gunmen or militants. వాళ్ళందరూ గన్మెన్ లేదా మిలిటెంట్స్ అని చెప్పడానికి మాత్రమే వెస్ట్రన్ మీడియా ఇష్టపడుతుంది. BBC referred to the attackers as gunmen. Its headline, more than 20 killed after gunmen open fire on tourists in Indian administered Kashmir. అంటే నిన్న పబ్లిష్ అయినటువంటి ఆర్టికల్ నుంచి డే 1 పహల్గామ్ అటాక్ జరిగిన తర్వాత పబ్లిష్ అయినటువంటి ఆర్టికల్లో కూడా వీళ్ళు చాలా స్పెసిఫిక్గా క్లియర్గా ఉన్నారు. బీబీసీ వాళ్ళు ఇండియన్ అడ్మినిస్టర్డ్ కాశ్మీర్ అని మాత్రమే సంబోధిస్తున్నారు. వాళ్ళు ఏ రకమైనటువంటి స్టాండ్తో ఉన్నారు కాశ్మీర్ ఇష్యూలో, వారు పాకిస్తాన్ విషయంలో ఎలాంటి స్టాండ్తో ఉన్నారు అనేది కూడా మనం చాలా క్లియర్గా ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు. ఒక్క బీబీసీ అనే కాదు, రాయిటర్స్ అండ్ అసోసియేటెడ్ ప్రెస్ కూడా ఎలా సంబోధించారని మనం ఒకసారి చూస్తే, Reuters chose to describe the perpetrators merely as suspected militants. They are just suspected militants. మిలిటెంట్స్లో కూడా మళ్ళీ కాస్త ఉదార స్వభావాన్ని వారు చాటుకుంటున్నారు. While Associated Press called them militants. ఇది ఈ రకమైనటువంటి వైఖరిని ముఖ్యంగా వెస్ట్రన్ మీడియా చూపిస్తుంది. The Guardian underplayed the Kashmir terrorist attack by repeatedly labelling the perpetrators as a group of gunmen and suspected militants instead of terrorists. ఇంత దారుణమైనటువంటి భావజాలాన్ని, ఎంత దారుణమైనటువంటి విషయాన్ని వాళ్ళ భారతదేశం మీద వెస్ట్రన్ మీడియా చిమ్ముతుంది. మరీ ముఖ్యంగా బీబీసీ లాంటి సంస్థలు, ఇప్పుడు మనం మాట్లాడుతున్నటువంటి గార్డియన్ కానీ అసోసియేటెడ్ ప్రెస్, ఇవన్నీ కూడా భారతదేశంలో ప్రత్యక్షంగా వారి కార్యకలాపాలు తక్కువగా ఉంటాయి. కానీ బీబీసీ లాంటి ఛానల్స్ ఇక్కడ చాలామందిని హైర్ చేసుకున్నాయి, ఇక్కడ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేస్తున్నాయి. చాలామంది మన తెలుగు జర్నలిస్టులు, మన దేశంలో ఉన్నటువంటి అనేక రీజనల్ లాంగ్వేజెస్లో కూడా జర్నలిస్టులు బీబీసీలో పనిచేస్తున్నారు. మరి అటువంటి వారు ఇట్లాంటి వాటిని ఎట్లా ఎందుకు యాక్సెప్ట్ చేయగలుగుతున్నారు? ఒక దేశం మీద ఈ రకంగా కంకణం కట్టుకుని విషం చిమ్ముతున్నటువంటి బీబీసీ లాంటి ఛానల్స్, బీబీసీ లాంటి ఐడియాలజీస్ని ఇవాళ భారతదేశంలో స్ప్రెడ్ చేయడం కారణంగా ఈ దేశంలో హేట్ని పెంచడం, ఈ దేశంలో ఇంటిగ్రిటీని దెబ్బతీయడం, ఈ దేశంలో ఏదైతే లౌకిక వాదాన్ని మనం బలంగా ఎస్టాబ్లిష్ చేసుకుని ఉన్నామో అందులో కూడా చీలికలు తీసుకువచ్చేటువంటి ప్రయత్నాన్ని చేయడాన్ని మనం చాలా స్పష్టంగా ఇక్కడ అబ్జర్వ్ చేయగలుగుతున్నాం. ఏదేమైనప్పటికీ వాళ్ళ ఇన్ని ఆస్పెక్ట్స్లో వాషింగ్టన్ పోస్ట్ కూడా మనం ఇక్కడ అబ్జర్వ్ చేసినట్లయితే it describe the attackers as gunmen and suspected militants అంటే ఒక్క పత్రిక కాదు, మొత్తం దాదాపుగా వెస్ట్రన్ మ్యాగజైన్స్ అన్నీ కూడా ఈ రకమైనటువంటి ఆలోచనల్ని ఎక్స్ప్రెస్ చేస్తూ ఉండడాన్ని ఖచ్చితంగా ప్రతి ఒక్క భారతీయుడు అర్థం చేసుకోవాలి. వాళ్ళ భారతదేశం విషయంలో వెస్ట్రన్ కంట్రీస్ యొక్క ఆలోచన ధోరణి ఏ విధంగా ఉంది, వారి దృక్పథం ఏంటి, ముఖ్యంగా పాకిస్తాన్కి వారందరూ కొమ్ము కాయడానికి ఏ రకంగా సిద్ధపడి ఉన్నారనే అంశాలను కూడా మనం ఇక్కడ చాలా క్షుణ్ణంగా అర్థం చేసుకోగలుగుతున్నాం. Thank you.